నందమూరి బాలయ్యకు జాతకాలంటే చాలా ఇష్టం, దేవతలన్నా కూడా ఎంతో ఇష్టం. ఆయన రోజు పూజ చేయిందే బయటికి రారు. అయితే నందమూరి బాలయ్య గత కరోనా కాలం నుంచి కూడా సూపర్ హిట్గా దూసుకుపోతున్నారు. ఆయన జాతకం మామూలుగా లేదు. అయితే కొందరి జాతకం హెచ్చు తగ్గులుంటాయి, కానీ నందమూరి బాలయ్య జాతకం మాత్రం రాకెట్లా దూసుకుపోతుందని చెప్పుకొచ్చారు వేణుస్వామి. వేణుస్వామి చెప్పింది నైంటీ పర్సెంట్ కరెక్ట్గా జరుగుతుంది. ఇక పది సంవత్సరాల వరకు నందమూరి బాలయ్య సినిమాలకు డోకా లేదని ఉగాది రోజున ఆయన చెప్పుకొచ్చారు. బాలయ్య జాతకం ఇప్పుడు ఒక రేంజ్లో ఉందని, అందుకోసమే ఆయన వరుస హిట్లతో దూసుకుపోతున్నారని చెప్పుకొచ్చారు. ఉగాది పర్వదినం నుంచి కూడా ఆయన ఎంతో అద్భుతంగా ఉంటుందని, వచ్చే సినిమాలన్నీ కూడా వందల కోట్లు కలెక్ట్ చేస్తాయని చెప్పుకొచ్చారు. ఒక్క ఫ్లాప్ కూడా లేకుండా కనీసం పది సంవత్సరాల వరకు కూడా ఆయన ఇండస్ట్రీలో నెంబర్ వన్గా దూసుకుపోతారని ఆయన చెప్పుకొచ్చారు. ఇక నందమూరి బాలయ్య కెరీర్లో ఇప్పటికే చాలా బిగ్గెస్ట్ హిట్లు చూసేశారు. ఇప్పుడు కరోనా తర్వాత వరుస హిట్లతో దూసుకుపోతున్నారు. ఇక పది సంవత్సరాల వరకు ఆయనే వరుస విజయాలను సాధిస్తే మిగిలిన హీరోలందరూ కూడా ఏమైపోతారో ఒకసారి ఆలోచించండి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.